అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయం సాధించాలని వైసీపీ గట్టి పట్టుదలతో ఉండగా, టీడీపీ జనసేన కూటమి మాత్రం ఇంకా సీట్ల పంపిణీ దగ్గరే ఆగిపోయింది. ఇదిలా ఉంటే రానున్న ఎన్నికల్లో పరువు నిలుపుకోవడం కోసం జనసేనతో పొత్తు పెట్టుకున్న టీడీపీకి కొత్త తలనొప్పులు వస్తున్నాయి. టీడీపీ జనసేన అధినేతలు ఇంకా పూర్తిగా అభ్యర్థుల్ని ప్రకటించకుండానే ఆ పార్టీల్లో లొల్లి ప్రారంభమైంది. chandrababu, pawankalyan సర్ది చెప్పినా రెండు పార్టీల కేడర్లు అస్సలు వారి మాట కూడా వినటం లేదు. టీడీపీ జనసేన పొత్తు కుదుర్చుకోవడంతో అధికారంపై ఆ రెండు పార్టీల నేతల్లో ఆశలు చిగురించాయి. దీంతో టీడీపీ జనసేన పార్టీల టికెట్లకు డిమాండ్ ఏర్పడింది. ఇదే సందర్భంలో ఇరు పార్టీల నేతల ఆశావాహుల మధ్య విభేదాలు కూడా అదే స్థాయిలో పెరగటం మొదలయ్యాయి. రెండు నెలల క్రితం వైసీపీ పరిస్థితి ఓటమి వైపు పయనిస్తోందన్న భావన చాలా మందిలో ఉండేది. ఎన్నికల సమయానికి వైసీపీపై మరింత వ్యతిరేకత పెరుగుతుందనే చర్చ విస్తృతంగా సాగింది. ఈలోపు టీడీపీ జనసేన పొత్తు కూడా తెరపైకి రావటంతో వైసీపీ శ్రేణుల్లో కలవరం మొదలైంది. కానీ అంతలోనే పరిస్థితి తలకిందులైపోయింది. జనసేన టీడీపీ అభ్యర్థుల పేర్లు ప్రకటనతో మొత్తం సీన్ మారిపోయింది. వైఎస్ఆర్సీపీ నుంచి ఎంతమంది రాజీనామాలు చేసినా, కొత్తవారు వచ్చినా పార్టీకి నష్టమేమీ లేదు. ఈ విషయం ముందే అర్థం చేసుకుని రాజీనామా చేసిన వారు మళ్లీ సొంత గూటికే చేరుతున్నారు. ఇందుకు ఉదాహరణ మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్తో నా వల్ల కాదు, నా కనీసం అపాయింట్మెంటు ఇవ్వటం లేదు, వ్యక్తిగత కారణాలతోనే పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను అని స్టేట్మెంట్లు పాస్ చేశారు. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు yssharmila అడుగుజాడల్లోనే నడుస్తున్నాను అన్నారు. ఆ తర్వాత మంత్రి విజయసాయిరెడ్డి ఆళ్ల రామకృష్ణారెడ్డిని కలిసి చర్చలు జరిపారు. వారి మధ్య ఎలాంటి మంతనాలు జరిగాయో తెలియదు కానీ మళ్లీ సొంత గూటికి వెళ్తున్నట్టు ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రకటించేశారు. జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరగటానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల నుంచి అభ్యర్థుల ప్రకటన విషయంలో ఆలస్యం జరగటమే. ఎక్కడ ముందే అభ్యర్థులను ప్రకటించేస్తే వారికి ధీటైన వారిని జగన్మోహన్ రెడ్డి దించుతాడో అన్న భావనతో జనసేనాని pawankalyan, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు ముందే అభ్యర్థులను, పోటీ చేయనున్న నియోజకవర్గాలను ప్రకటించకూడదని కొందరు సలహా ఇచ్చారు. అదే ఇప్పుడు జనసేన, తెలుగుదేశం పార్టీల కొంప ముంచేలా చేసింది. జగన్మోహన్ రెడ్డిని క్యాజువల్గా దింపేద్దామనుకుంటే అది అంత ఈజీ కాదు. అధికారంలోకి రావడం నల్లేరు మీద నడక కాదు. ఇంకా అభ్యర్థుల విషయంలో ఆలస్యం చేసినా, ఏమరపాటుగా ఉన్నా మొదటికే మోసం వచ్చేలా ఉంది అని అనుకున్నారో మరేమో కానీ మొదటి విడతగా ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. కానీ ఇరు పార్టీల నుంచి ఇద్దరి అధినేతలకు తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. పొత్తు పెట్టేసుకున్నాం కదా, ఇరు పార్టీ అధ్యక్షులు కలిసే ఉన్నాం కదా, ఇక జగన్మోహన్ రెడ్డిని ఓడించడం సింపుల్ అనుకున్నారు. కానీ ఎన్నికలు దగ్గర పడే సమయంలో అభ్యర్థులను ప్రకటించడంతో టికెట్టు రాని అభ్యర్థుల నుంచి మనస్పర్ధలు, రాజీనామాల గొడవ ఎక్కువైంది. దీంతో ఇరు పార్టీల్లో కన్ఫ్యూజన్ పెరిగిపోయింది. ఇందుకు తాజా ఉదాహరణ రాజమండ్రి రూరల్ సిటీనే. కందుల దుర్గేష్కు టికెట్ ప్రకటించి రాజమండ్రి నుంచి పవన్ వెళ్లిపోయారు. అక్కడ ప్రస్తుతం ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. అలాగే రాజోలు, రాజానగరంలో కూడా జనసేన పోటీ చేస్తుందని పవన్ ప్రకటించడంపై టీడీపీ గుర్రుగా ఉంది. ఇదే సందర్భంలో పొత్తు ధర్మాన్ని పాటించకుండా chandrababu ఇద్దరు అభ్యర్థుల్ని ప్రకటించారని pawankalyan రిపబ్లిక్ డే రోజు ఫైర్ అయిన సంగతి తెలిసిందే. Nuzvid T D P incharge Mudraboina Venkateswarlu party ఎందుకు వీడాల్సి వచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నూజివీడుకు ఇంకా టీడీపీలో చేరకముందే మాజీ మంత్రి కొలుసు పార్థసారథిని ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో వెంకటేశ్వర్లు పార్టీని వీడారు. మచిలీపట్నం ఎంపీ స్థానాన్ని జనసేనకు కేటాయించినట్టే కాబట్టి అక్కడ టీడీపీ నేత కొనకళ్ల నారాయణ కూడా వైసీపీ నేతలతో సంప్రదింపులు జరిపారు అని జోరుగా ప్రచారం సాగుతోంది. రాయచోటి మాజీ ఎమ్మెల్యే రెడ్డప్పగారి రమేష్ రెడ్డి, పాణ్యం మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత కుటుంబం కూడా వైసీపీ వైపు చూస్తోంది అని వార్తలు వస్తున్నాయి. కమలాపురం నుంచి సాయినాథ్ శర్మ, మైదుకూరు నుంచి వెంకట సుబ్బారెడ్డిలు ఎంపీ అవినాష్ రెడ్డితో మంతనాలు సాగించారని వార్తలు వచ్చాయి. అయితే వైసీపీలో సిట్టింగులకు సీట్లు లేవని చెప్పినా జగన్ను వీడి వెళ్లని పరిస్థితి వైసీపీలో ఉంది. విజయవాడ సెంట్రల్, రాయదుర్గం, పూతలపట్టు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కొంత అసంతృప్తికి గురైనా మళ్లీ సర్దుకున్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే, పూతలపట్టు ఎమ్మెల్యేలు కాపు రామచంద్రారెడ్డి, ఎంఎస్ బాబు వైసీపీ తీరుపై విమర్శలు గుప్పించినా వెంటనే పొరపాటైందని మళ్లీ జగన్కే జేకొట్టారు. ఇదే టీడీపీ సిట్టింగ్ లేదా మాజీ ఎమ్మెల్యేలకు సీట్లు లేవని చెబితే అప్పుడు తెలుస్తుంది అసంతృప్తి, ఆగ్రహం అంటే ఏంటో. విజయవాడ ఎంపీ కేశినేని నాని వైసీపీలో చేరి టీడీపీకి కొరకరాని కొయ్యగా మారారు. ఇదే వైసీపీని వీడిన నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం నోరు మెదపడం లేదు. నరసరావుపేట బదులు గుంటూరు టికెట్ ఇస్తానంటే ఇష్టపడక కృష్ణదేవరాయలు టీడీపీని ఎంచుకున్నారు. అంతే తప్ప సిట్టింగ్ సీట్లో కొనసాగిస్తానంటే కృష్ణదేవరాయలు పార్టీ మారేవారు కాదు. పొత్తు పెట్టుకున్న జనసేనకు నలభై సీట్లైనా ఇస్తేనే కాపుల ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కాపు నేతలంతా చెబుతూనే ఉన్నారు. కానీ జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి టీడీపీ మమ అనిపించటంతో టీడీపీకి జనసేన నుంచి ఓట్ల బదిలీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదని వారు హెచ్చరిస్తున్నారు. అంటే chandrababu ఏ ఓట్ల కోసమైతే జనసేనతో పొత్తు పెట్టుకున్నారో ఆ ఫలితాలు రావని కాపు నాయకులు హెచ్చరించటం టీడీపీ నేతలతో ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు కాపు ఓట్లు పెద్దగా రావనుకుని బీసీల కోసం జగన్ వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తున్నారు.
బీసీలకు అత్యధికంగా సీట్లు ఇస్తూ వారి అభిమానాన్ని చూరగొనడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీలు కాకుండా మొదటి నుంచి వైసీపీకి ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీలు అండగా నిలుస్తున్నారు. మరోవైపు టీడీపీ, జనసేన పొత్తులోకి బీజేపీ చేరే ఆస్కారం ఉందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కొన్ని వర్గాల ఓట్లు పూర్తిగా కూటమికి దూరమవుతాయి. దీంతో బీసీలు మరింత బలంగా వైసీపీకి అండగా నిలిచే పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిణామాలన్నీ వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందనే ప్రచారానికి ఊతమిస్తున్నాయి. మరోవైపు ఇవే టీడీపీ జనసేన కూటమికి నెగిటివ్. సీట్లు, నియోజకవర్గాల కేటాయింపు వచ్చేసరికి టీడీపీ జనసేనతో పాటు బీజేపీ కూటమికి మరింత వ్యతిరేకత ఎదురుకానుంది. అందుకే వైసీపీ విషయంలో ఎల్లో మీడియా తప్ప నాయకుల వైపు నుంచి వ్యతిరేక గళాలు బలంగా వినిపించటం లేదు. మొత్తం తొంభై తొమ్మిది సెగ్మెంట్లకు అభ్యర్థులను ప్రకటించింది టీడీపీ, జనసేన. కానీ తొమ్మిది నియోజకవర్గాల్లో అసమ్మతి సెగలు రాజుకున్నాయి. ఎనిమిది సెగ్మెంట్లలో టీడీపీ, ఒక నియోజకవర్గంలో జనసేనలో అసంతృప్తుల ఆందోళనకు దిగారు. గజపతి నగరం, కళ్యాణదుర్గం, పెనుకొండ, అనకాపల్లి, పి గన్నవరం, రాయచోటి, తెనాలి సెగ్మెంట్లలో టీడీపీ నేతల ఆందోళన చేస్తుండగా పెడనలో బూరగడ్డ వేదవ్యాస్ వర్గం తీవ్ర ఆందోళనకు దిగింది. కళ్యాణదుర్గంలో ఏకంగా తమ పార్టీ అధినేత అయిన chandrababu ఫ్లెక్సీలు తగలబెట్టేశారు ఉన్నం హనుమంతరాయ చౌదరి అనుచరులు. ఈ ఘటనతో అర్థం చేసుకోవచ్చు పొత్తులపై ఎంత అసంతృప్తి చెలరేగిందో. విడిగా వెళ్లడం వల్లే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం. ఈసారి వైసీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వం, కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం అని పవన్ పదే పదే చెబుతూ వస్తున్నారు. కానీ ఈ పొత్తుతో కూడా పెద్దగా సాధించేది ఏదీ లేదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రెండు పార్టీలో స్పష్టత లేకపోవటం, సీట్ల కోసం ఇరు పార్టీల నేతలు దూషించుకునే పరిస్థితి రావటంతో అసలు ఈ రెండు పార్టీల్లో పొత్తులోనే ఉన్నాయా అన్న భావన కలుగుతోంది. అంతేకాకుండా టీడీపీకి టికెట్టు ఇస్తే జనసేన నేతలు సపోర్టు చేయరని, జనసేనకు టికెట్టు ఇస్తే టీడీపీ సపోర్టు చేయదని లోకల్ నాయకులు విమర్శలు చేసుకుంటున్నారు. స్థానికంగా క్యాడర్లో ఉండే నేతల పరిస్థితే ఇలా ఉంటే ఇక ఓటర్ల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఆ పార్టీలలో ఉన్న గందరగోళాలు వైసీపీ గెలుపుకు పుష్కలంగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సిద్ధం సభతో సూపర్ సక్సెస్ జోష్తో ఉన్న జగన్కు పొత్తులో చెలరేగిన అసంతృప్తి మరింత కలిసి రానుందనే చెప్పాలి.